Welcome back to my channel.
అన్న ఇది
ఈరోజు మనకు ఒక స్పాన్సర్ దొరికారండి. అన్న పేరు ఆజార్.
సార్ వచ్చిండు.
ఈ అన్న బీద కుటుంబాలకు నిత్యావసర సరుకులు ఇద్దామని వచ్చారండి.
సార్ ఫస్ట్
దానికి చూపించమని అడిగితే నేనే పల్లెటూరులో ఒక బీద కుటుంబాన్ని చూపించాను.
నిత్యావసర సరుకులు బియ్యం, కూరగాయ, అదే నూనె ప్యాకెట్లు, అల్లం, అన్ని ఉప్పులు, పప్పులు, సరేనా?
అమ్మను పిలిచి ఆ నిత్యావసర సరుకులు 2 నెలలకు సరిపడా ఉన్న సరుకులన్నీ ఇద్దామని పిలిచి లోపల పిలిచి ఇస్తున్నానండి. అన్ని చూపించుకుంటా.
ఆయిల్ ప్యాకెట్లు అన్నీ అన్న నీకు సాయం చేస్తా.
ఈ అమ్మ గురించి తెలుసుకున్నానండి. పాపం ఒక్కతే సింగిల్గా ఉంటుంది, భర్త లేడు.
ఆల్మోస్ట్
కూలికి వెళ్తూ జీవనం సాగిస్తున్న ఈ అమ్మకు, గుడిసెలో ఉంటున్న ఈ అమ్మకు నిత్యావసర సరుకులు ఇద్దామని నిర్ణయించుకున్నానండి. ఇక అన్ని బయట పెట్టి ఇస్తున్నానండి, ఒక్కొక్కటి చెప్పుకుంటా. ఈ అన్న అయితే బ్రదర్ అయితే చాలా తీసుకొచ్చాడు. ఏమేమి తీసుకొచ్చాడంటే నిత్యావసర సరుకులు అంటే పప్పులు, ఉప్పులు, కూరగాయలు కాకుండా పప్పులు, ఉప్పులు, సబ్బులు, సరుకులు, బ్రష్లు, టూత్ పేస్టులు, గోధుమ పిండి ప్యాకెట్లు, బియ్యం చాలా తీసుకొచ్చాడండి. కూరగాయలు ఒకటి మిస్ అయినాయి తప్ప.
గ్రామంలోని ఇల్లందు మండలంలోని మొండితోగు గ్రామంలో ఈ బీద కుటుంబాలకు అజార్ అనే అన్నయ్య నిత్యావసర సరుకులు పంచడం జరుగుతుందండి. ఈ సాయం అందరికీ స్పాన్సరింగ్గా ఉండాలని కోరుకుంటూ మీ భగవత్ అండి. అమ్మా ఇక్కడ రండి. అమ్మా కూర్చో. నేను ఒక నెల 2 నెలలకు సరిపడ సామాన్లు, సరేనా? పప్పు, పల్లీలు, బెల్లం, ఇదేంటి గోధుమ ప్యాకెట్, సర్ఫ్, ఆయిల్ ప్యాకెట్, బియ్యం, చక్కెర, బట్టల సబ్బులు, ఒంటి సబ్బులు, ఆయిల్ ప్యాకెట్, ఆయిల్ డబ్బా, ఉల్లిగడ్డలు కూడా ఇచ్చిండు. ఒక కూరగాయలు మిస్ అయినాయి కానీ ఆ కూరగాయలు కొంచెం లేట్ అయిపోయి తీసుకురాలేదు, సరేనా? ఇది సేమియా, ఉప్పులు, పప్పులు అన్నీ ఉన్నాయమ్మా, సరేనా? అన్నకు ఒకసారి మా వీడియోని కానీ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.